ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు అవుతుందండి. ఇంకా రెండు గంటలప్పుడే ఇంకా ఈరోజు హోటల్ పనులు అయితే ప్రారంభించాము. ఇంకా మనం టిఫిన్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇంకా మనం పునుగులు, బజ్జీలు, గారెలు చేయడం ఇదంతా సాధారణమే. కానీ కొత్తది మనం రీసెంట్గా మొదలుపెట్టింది ఏంటంటే పానీపూరి కదా. ఇంకా పానీపూరికి మనం ఇంకా చాట్ మసాలా, అలానే ఇంకా జీరా పౌడరు, తర్వాత వచ్చేసి ధనియాల పౌడరు, జీరా పౌడరు, ధనియాల పౌడరు రెండు ఇంట్లో నేనే ఇంకా ఓన్గా తయారు చేసుకున్నాను. ఒక చాట్ మసాలా ఒకటే ఇంకా నేను వినకుండా మనం కొనుక్కొచ్చాను. ఇంకో ఇంత బాక్స్ చిన్నది డెబ్బై రూపాయలు అంటే అది. ఇంకా కొనుక్కొచ్చిన తర్వాత వచ్చేసి ఇంకా ఆమ్చూర్ ఆమ్చూర్ పౌడర్ అని ఒకటి ఉందండి. ఆమ్చూర్ అని, ఆమ్ అంటే హిందీలో ఆమ్ అంటే మామిడికాయ అండి మన తెలుగులో వచ్చేసి. అయితే ఇంకా ఆమ్చూర్ పౌడర్ అన్న, ఆమ్చూర్ పౌడర్ అన్న, ఆమ్చూర్ పౌడర్ అని చెప్పేసి కోర్టులో మొత్తం తిరిగిన మాకు ఏ ఏం పేరు ఇది, కొత్త పేరు తీసుకొచ్చి చెబుతున్నా మాకు అని చెబుతా ఉన్నారు. ఇదంతా కాదని చెప్పేసి ఇంకా మీరు చూస్తున్న యూట్యూబ్ ఏముంది కదా, యూట్యూబ్ని అడిగితే చెప్పిద్ది కదా ఏదని చెప్పేసి ఇంకా ఆమ్చూర్ పౌడర్ అని కొట్టేసాను, టైప్ చేశాను. ఇంకెమ్మంటే ఇంకో పది లిస్టులు వచ్చేసినాయి. ఇంకా ఆమ్చూర్ పౌడర్ ఏందబ్బా అనుకుంటే ఇంకా తీరా చూస్తే ఇంకా మామిడికాయలు అండి. ఇంకా మామిడికాయలని ఇంకా సన్నగా ఒక పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, పచ్చడి మామిడికాయలు, ఆ మామిడికాయలని ఇంకా ఆమ్చూర్ పౌడర్ అంటారంట. ఇంకా దాని ప్రాసెస్ ఇంకా ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా చెప్పమంటారా. అందుకంటే ముందుగా నేను ఏమేమి పనులు చేస్తున్నా చూపిస్తా చూడండి బ్యాక్ కెమెరాతో. ఇంకా రాజకుమారి ఏమో ఇంకా అత్తమ్మ ఇంటికి వెళ్ళిందండి సుహాసిని తీసుకొని. ఇంకా సుహాసిని ఫుల్గా ఏడుస్తుంది, అందుకని చెప్పేసి పెరుగన్నం పెట్టించి ఇంకా పెరుగన్నం పెట్టి నిద్రపుచ్చి వస్తాను బావా, అప్పుడు ఇద్దరం భార్య భర్తలు ఇద్దరం కలిసి పని చేసుకోవచ్చు త్వర త్వరగా అని చెప్పింది. ఇంకా అక్కడైతే కూలర్ ఉంది కదా, ఇంకా అలానే ఇంకా కూలర్ ఎదురుగానే ఇంకా ఉయ్యాల ఉంది. ఉయ్యాల్లో ఇంకా కడుపు నిండా పెరుగన్నం పెడితే ఇంకా ఏ పిల్లలైనా పండుకుంటారు, అందుకని చెప్పేసి నిద్రపుచ్చి వస్తూ ఉంది. ఇంకా నడి ఎండలో వెళ్ళింది మాట. ఇంకా అమ్మని వస్తూ ఉండాలా. కలోపులో నేనే పని చేశాను అలాగే. అది కాక రాజకుమారి ఉదయం నుంచి అసలు లేగలేదు, కడుపు నొప్పి అని చెప్పేసి ఉదయాన్నే పోయి డాక్టర్ చూపించుకొని, సుబ్బా డాక్టర్ గారు చూపించుకొని ఇంకొచ్చాను. ఏందన్న పరిస్థితి డాక్టర్ని అడిగితే, ఇంకా మీరు పిన్ పిన్నోట్లు మొదలుపెట్టారు కదా, ఎప్పుడు కట్టెల పొయ్యి కాడ ఉంటా ఉంటుంది కదా, వేడి ఎక్కువైందేమో అని చెప్పాడు. ఇంకా సరే అన్న అటైతే ఇంకా కొబ్బరి బండాలు తీసుకొచ్చి తాపిస్తా అని చెప్పేసి కొబ్బరి బండాలు అయితే తాగింది. మళ్ళీ సాయంత్రం పోయి కొబ్బరి బండాలు తీసుకురావాలి. మళ్ళీ మూడు ఇంజక్షన్లు కూడా చేయించుకుంది. ఫుల్ హెడేక్గా ఉందని చెప్పేసరికి ఇంక నేను ఇంకా పది గంటలప్పుడు ఇంటికి వచ్చాను చూపించుకొని హాస్పిటల్ నుంచి. ఇంకా రాజేమో నిద్రపోతూ ఉంది, నేనేమో ఇంక అప్పటి నుంచి నా ఇంకా రాజాను ఇంకా వాళ్ళిద్దరు నిద్రపోతుంటే నేను ఇంకా మనం మీ మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారంటే ఇంకా పదకొండు గంటల నుంచి ఇంకా నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, అది కాక మన ఛానల్ ఒక ఛానల్ కాదు కదా, రెండు ఛానళ్ళు ఉన్నాయి కదా. రెండు ఛానళ్ళు ఇప్పుడు ఈ మధ్య వీడియో వీడియోస్ రెగ్యులర్ రెగ్యులర్గా పోస్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇంక ఈ హోటల్ పని మీద పడే ఇంకా వినకుండా పోవడం, ఇంకా ఆ సరుకులు అయిపోయినాయి ఈ సరుకులు అని చెప్పేసి నడియంలో పోవడం రావడం ఇవన్నీ సరిపోతున్నాయి.
ప్రశాంతత ఉండట్లేదు. మళ్ళీ సాయం ఉదయాన్నే ఎప్పుడో నాలుగు గంటలప్పుడు బొలో అని లేచి ఇంకా టిఫిన్లు చేసి ఇడ్లీ దోశ ఇవన్నీ పూరి ఇవన్నీ చేసుకోవడం, మళ్ళీ ఎమ్మటనే పోవడం, అక్కడ హోటల్ కాడ అమ్ముకోవడం, మళ్ళీ రావడం పదకొండు గంటలకల్లా పదకొండు గంటలకల్లా వచ్చి మళ్ళీ భోజనం చేయడం, భోజనం చేసి ఇంకా రాజకుమార్ అలా విశ్రాంతి తీసుకుంటే మళ్ళీ సాయంత్రానికి గంట ఇంకా రెండు గంటలు మూడు గంటలు పండుకునేసరికి రెండు అవుతుంది. ఆ రెండు గంటల నుంచి మళ్ళీ ఇప్పుడు యథావిధిగా మళ్ళీ ఇటు చేయడం ఇటు ఇటు అవుతుందండి. ఇంక ఇలా ఇలాగ హార్డ్ వర్క్ అవడం వల్ల ఇంకా రాజకుమార్ కూడా బాగా పాపం పనులు ఎక్కువైపోయినాయి. అప్పటికంటే ఇప్పుడు పనులు ఇంకా ఎక్కువైపోయినాయి. చేసేది లేదండి పిల్లల కోసం ఇంకా కుటుంబాన్ని ఇంకా ముందు సాగించుకోవాలంటే ఇద్దరు ఇరువురు కష్టపడితేనే దేవుడు చూసి మా కష్టం చూసి పర్వాలేదురా ఈ భార్య భర్తలకి చక్కని ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి దేవుడు కూడా ఆలోచిస్తాడు. ఇంకా దేవుడు ఇస్తాడని ఇంకా మనసారా కోరుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నేనేం చేస్తానంటే ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా పనుల వల్ల ఇంకా రాజకుమార్కి ఇబ్బంది అయిపోయిందండి. ఇంకా అందుకే ఇంకా ఇద్దరం కలిసి ఇంక నేను పనికి వెళ్తేనేమో రాజకుమార్ ఒకటి ఇంకా ఎక్కువ ప్రెజర్ అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి పనికి నేను వెళ్ళట్లేదు, పనులు కూడా లేవు. పనులు ఉన్నా కూడా కనుక్కుంటే రేపు రా అబ్బాయి, రేపు రా అబ్బాయి, ఎల్లుండి రా అబ్బాయి, చేసిన రెండు రోజులైనా తర్వాత వచ్చేసి ఇంకా డబ్బులు ఎవరు ఏ పెట్టరు. ఒక ఆయన దగ్గర ఒక ఒక ఆయన దగ్గర ఒక ఆయన దగ్గర రెండు వారాలు అవుతుంది పని చేసి, సిమెంట్ పని చేసి పదహారు వందలు వస్తాయి. ఆ పదహారు వందలు ఇవ్వడానికి ఇంకా కనీసం ఇప్పుడు రెండు వారాలు పట్టింది. ఏమండి పనికి వెళ్ళినా సుఖం ఏం లేదు, ఏం లేదు. ఒకప్పుడు మేము దేశాలు పోతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఇంకా కర్నూలు కానీ ఎమ్మిగనూరు కానీ ఇవన్నీ తిరిగినాయి. అదే దేశాలు పోయి ఇంకా జీతాలని మీ జీతాలకి పెట్టుకునే వాళ్ళం అండి ఇంతకుముందు మనుషుల్ని. ఒక పది మందిని తీసుకుపోయి విజయవాడలో చేయించుకొని ఇంకా నెలకు ముప్పై వేలు నలభై వేలు తిప్పి తిప్పి కొట్టిన ఒక యాభై వేలు ఇంకా వస్తూ ఉండేవి. ఇంకా పని అంతా మానేసుకొని చివరికి హోటల్ పని కాడికి వచ్చాము. నా మ్యారేజ్ అయిన కాంచి ఇంకా చిన్నపిల్లలు పుట్టిన కాంచి ఇంకా ఎక్కడ తీసుకుపోయి బొలం అనుకుంటా ఎక్కడ పోయి వలస ఉంటాం అని చెప్పేసి ఇంకా మనం పో సిమెంట్ పని పోతే చుట్టూరా ఇంకా సీలింగ్స్ ఉంటాయి కదా కింద గ్రౌండ్, ఆ గ్రౌండ్ చుట్టూ ఒక నలకర్రలు నిలబెట్టుకొని చుట్టూరా పట్ట కట్టుకొని ఇవన్నీ ఉంటాయంటే బ్యాచులర్ మేము కుర్రతనంలో ఉన్నాం కానీ ఇప్పుడు భార్య భర్తలు ఉంటాం ఉండటం అంటే చాలా కష్టము, ఇబ్బంది కూడా చిన్న చిన్నపిల్లలతో. అందుకని చెప్పేసి ఇంకా సిమెంట్ పనే మానేశాను. అది కాదు సిమెంట్ పని పోయినా కూడా ఇంకా మనుషులు అందరూ లక్షలు లక్షలు వాళ్ళు తీసిపోయి పెట్టుబడి పెడుతుంటే వాళ్ళు ఏం చెప్పబెట్టకుండా ఇంటికి రావడం, మాకు అక్కడ ప్రెషర్ అవ్వడం, పని ఎక్కువ తీసుకొని ఏందయ్యా ఇంకా అవ్వలేదని చెప్పేసి ఈ మనుషులతో ఈ మనుషులతో చాలా ఇబ్బంది పడ్డానండి. ఈ విషయం వదిలేయండి, మీకు ఒకరోజు మొత్తం సరదాగా సరదాగా నేను పడ్డ ముప్పు తిప్పలు మొత్తం ఒకరోజు మీకు క్లారిటీగా మొత్తం చెబుతాను. ఆ విషయం పక్కన పెట్టేయండి. ఇంకా మాట్లాడే కొద్దీ మీకు చెప్పాలనిపిస్తుంది కానీ దాని టాపిక్ కాదు కదా, వదిలేయండి. ఆమ్చూర్ కావాల్సిన ఏమో మీకు చెబుతాను. ముందైతే ఏం చేస్తున్నా చూడండి. ముందండి ఇంకా రెండు పొయ్యిల మీద అయితే ఇంకా టమాటాలు పెట్టాను. ఇంకా దీంట్లో టమాటా పెట్టాను అనమాట, టమాటా చట్నీ కోసం అని చెప్పేసి. ఇంకా పునుగులు గారెలోకి దీంట్లో దీంట్లో వచ్చేసి ఏమో ఇంకా మనం ఇంకా కట్లెట్ ఉండేది కండి, ఇంకా బంగాళదుంపతో కట్లెట్ చేస్తాం అన్నమాట మేము. ఇంకా ఆమ్చూర్ పౌడర్ అండి, అంటే ఇంకా మామిడికాయ పౌడరు ఇంకా ఎట్ట చేస్తానో చూపిస్తాను, సరేనా. ఇంకా వీటన్నిటిని ఇంకా శుభ్రం కడిగేసాను, ఒకటి రెండు మార్లు కడిగేసి ఇంకా ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకున్నాను. ఇది మామిడికాయ పౌడర్ చేయడం చాలా అరుదు కదా, ఒకసారి చూడండి.
ఇంకా ముందుకైతే పేట దగ్గర పెట్టుకున్నాను. ఒక చక్కని పచ్చడి మామిడికాయలు తీసుకున్నాను. యాక్చువల్లీ వీటిని ఇంకా మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఈసారి మామిడికాయ పచ్చడి చేస్తాను. అలానే మన సబ్స్క్రైబర్లకి ఇంకా మంచి సర్ప్రైజ్ అండి. ఏంటంటే ఇంకా మన సబ్స్క్రైబర్లందరికీ పికిల్స్ పంపి పంపిపోతున్నాను. ఇంకా పికిల్ పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా మొదటిసారిగా అయితే ఆవకాయ పచ్చడితోనే స్టార్ట్ చేయబోతున్నాము. ఈసారి ఆవకాయలు ఇంకా మామిడికాయలు తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఆవకాయ ఆవకాయ పచ్చడి పెట్టించి మీ అందరికీ ఇంకా డి డిటీడీసీ ద్వారా మీ అందరికీ కొరియర్ పంపిస్తాను. ఓకేనా? ఇంకా మీ అందరు ఆసక్తి వల్ల వాళ్ళు ఇంకా కామెంట్స్ కామెంట్ సెక్షన్లో చెబితే, అలానే మీ అడ్రస్ ఇవన్నీ చెబితే నేను ఇంకా మీకు పికిల్స్ పంపిస్తాను ఇంత ప్రైస్ అని చెప్పేసి. సరేనా? ఇంకా ముందు ఆమ్చూరు చేద్దాం. ఓకేనండి, ఇంకా మామిడికాయ తీసుకున్నాను కదా, కట్ చేద్దాం. ఇంకా మొత్తం ఇంకా సన్న సన్నగా తరిగేసుకొని ఒక చిప్స్ లాగా చేసేసుకొని తర్వాత ఏ నీళ్ళల్లో ఇంకా చిటికెడంత ఉప్పు వేసుకొని వీటిని కలిపేసి తర్వాత ఇంకా ఎండలో ఆర ఆరబెట్టాలి. ఒక తడిగుడ్డ తీసుకొని మెత్త క్లాత్ తీసుకొని ఆ ప్రాసెస్ చూద్దాం. ఇప్పటివరకు ఇది చూశారు కదా, కొంతసేపు ఉండండి. స్టార్ట్ చేశారా రాజేష్? సరేనండి. ఇంకా మా బామ్మర్ది అలానే ఇంకా రాజకుమారి అయితే ఇంకా వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి అయితే వచ్చేసారు. భోజనం చేశారా?
భోజనం చేసి నీకోసం బాదం పర్లేదు.
నా కోసమా? నీకు బాగాలేదు, నువ్వు తాగు.
ఏంది తాగు.
సరే నేను తాగుతాలే కానీ. ఓకేనండి, ఇట్లాంటి దగ్గర రండి చూపి చెబుతాను. ఇదిగో సన్నగా అయితే ఇలాగా మొత్తం అయితే సన్నగా బంగాళదుంప చిప్స్ లాగా కోసేసాను అనమాట. ఇంకా ఏమో తోలు తీనివి, ఏమో తోలు తీసినవి. ఇంకా నిజంగా చెప్పాలి అంటే ఏంటంటే గంటలు గంటలు పడుతుందండి తోలు తీయడానికి. అందుకని చెప్పేసి ఏదైతే ఏమైంది ఒకటే కదా అని చెప్పేసి ఇంకా నేను సన్న కోసేస్తున్నాను. దేనికి వస్తున్నాను తెలుసా రాజు నీకు?
తెలీదు బాబా.
మన ఫ్రెండ్స్ నాకు చెబుతారు.
దేనికి ఫ్రెండ్స్ చెప్పలేదు.
ఎందుకంటే నేను చెబుతాను ఏంటంటే వీటిని మామిడికాయ పొడి చేయబోతున్నాను.
అంటే ఆ,
ఆమ్చూర్ అంటారు వీటిని. అంటే వీటిలో ఎక్కువ వచ్చేసి ఇంకా పానీపూరిలో కావాల్సిన పొడి.
ఆ,
అందుకని చెప్పేసి ఈ సన్నగా కోసేసి నీళ్ళు ఉప్పు వేసేసి త్వరగా ఒక మెత్తడి గ్లాస్ మీద ఎండపోతుంది.
ఉమ్, ఉమ్,
త్వరగా ఎండలో ఎండిస్తే ఒక నాలుగు రోజులు ఎండిన తర్వాత బాగా మొత్తం చిప్స్ లాగా చిటపట చిటపట అంటూ ఉంటాయి, శబ్దం వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత వాటిని అన్ని తీసి ఒక బోన్లో ఇంకా ఏమంటారు గ్రైండర్ పెట్టే బోన్లో వేసుకో, మిక్సీ గిన్నెలు వేసుకొని మొత్తం పొడి పొడి చేసుకొని అడిగినప్పుడు ఇవ్వచ్చు.
మిక్సీ గిన్నెలో వేసుకొని.
ఏంటంటే కట్ అయింది. ఇంకా మిక్సీ బోన్లు వేసుకొని మిక్సీ పట్టి వేసుకుంటే అప్పుడు మెత్తడి పొడిలాగా ఉంటుంది.
ఉమ్,
నువ్వు అన్నిటికీ ఇంకా కట్లేటికి కానీ ఇంకా అలాంటి తర్వాత వచ్చేసి ఇంకా పానీపూరి పానీ పానీపూరిలోకి వాటర్లో కానీ వాటిలోకి మొత్తం పోసేవచ్చు పోసేసుకోవచ్చు.
ఉమ్.
సరేనా?
సరే బాబా.
త్వర త్వరగా అయితే ఇంకా మనం ఆ పని చేద్దామండి. ఇంకా అన్నీ అసలు ఇంకా చిప్స్లా కోసేసాం కదా, తర్వాత చూద్దాము.
బాత్రూమ్ నుంచి వచ్చేది.
ఇది ఏడకి ఎక్కడికి బావ మంచం?
సరేనండి, ఎర్ర ఎర్ర ట్యాంక్లో వేద్దాం. ఇంకో గంట ఉంచితే ఇంకా అయ్యి చిప్స్ లాగా అయిపోతాయి. మెత్తడి క్లాత్ ఒకటి తీసుకుందాం. ఆ రాజకుమారి మైక్ పెట్టిందండి, మాట్లాడేంది మైక్ పెట్టేప్పుడే.
హలో హలో, మా కొట్టి వద్ద పానీపూరి అమ్మా, పానీపూరి వేడి వేడి పానీపూరి.
ఒక వేరే రకమే.
ఓకేనండి, మంచం వేసాం కదా, ఇంకా మెత్త మెత్తడి క్లాత్ ఒకటి తీసుకున్నాం.
మాకు వేసి కొట్టవచ్చు.
ఏయ్ సరేనండి, ఇంకా కట్న మెత్తడి క్లాత్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని దీని మీద ఆరేద్దాము. ఇదిగోండి మొత్తం పోసేసి ఇలాగ మెల్లగా అనుకోవడమే. మనకి సమయం లేదు ఒక్కొక్కటిగా పెట్టుకొని చేయడానికి. తర్వాత ఇంకా పునుగులు, గారెలు, బజ్జీలు, పానీపూరి ఇవన్నీ చేయాలి కదా. ఇంకా మన సమయం లేదు కాబట్టి ఇంకా స్పీడ్గా కానిచ్చాము. ఇంకా అవి ఎండు తేలండి కాసేపు ఉంచితే. ఓకేనా? సరేనండి, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం పిండి వంటలు.